పల్నాడు జిల్లా కల్తీమయం! మందుల నుండి సబ్బుల వరకు నకిలీ సామ్రాజ్యం విస్తరిస్తోంది. పల్నాడు జిల్లా ఎడ్లపాడు మండలం వంకాయలపాడులో వెలుగులోకి వచ్చిన నకిలీ సబ్బుల తయారీ కేంద్రం. యూపీ, బీహార్ నుండి వచ్చి మరీ స్థానికంగా నివాసం ఏర్పాటు చేసుకుని మరీ ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్నారు. ప్రజల ఇబ్బందులు, దుర్వాసనతో తీవ్ర ఇబ్బందులు పడుతున్న స్థానికులు వారి గోడు వినే నాదుడే లేడు. అధికారుల నిర్లక్ష్యం, అధికార యంత్రాంగం నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తోంది. ప్రజల ఆరోగ్యం పట్ల వారి నిర్లక్ష్యం స్పష్టంగా కనిపిస్తోంది. కార్పొరేటర్లు మరియు స్థానిక పోలీసులకు ఈ విషయం తెలుసా? తెలిసినా ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? ఇది మిలియన్ డాలర్ల ప్రశ్న. పల్నాడు జిల్లాలో జరుగుతున్న ఈ కల్తీ దందా ఎప్పటికీ అంతమవుతుందో వేచి చూడాలి. బాధ్యులపై చర్యలు తీసుకుంటారా లేదా అనేది చూడాలి.